Swarnagiri Venkateswara Swamy temple entrance అన్నమాట. ఇక్కడ పార్కింగ్ ఇవ్వలేదు, బ్యాక్కి వెళ్ళాలి. నమస్తే అండి, నా పేరు వాణి. ఇది Swarnagiri Temple బ్యాక్ సైడ్కి వెళ్తున్నాం.
గుడి పక్క నుండి బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి, పార్కింగ్ ఏరియాకి వెళ్ళడానికి రోడ్డు అది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక్కడ శంకు చక్రాలు గుడి ప్రహారీ గోడకన్నమాట శంకు చక్రాలు చెక్కబడి ఉన్నాయి. తర్వాత పక్క నుంచి అన్ని మంటపాలు అన్నమాట. ఒక ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. అక్కడ ఇండ్లు అట్లాంటివి ఏం లేవు, అంతా ఓపెన్ ఏరియా, పొల్యూషన్ ఏం లేదు. చాలా బాగా అనిపించింది అన్నమాట. ఇది గుడి చుట్టూతా ఇట్లా తిరిగేసి పార్కింగ్కి వెళ్ళాలన్నమాట. మనకి ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే మెట్లు ఎక్కలేని వాళ్ళకి చాలా బాగా సౌకర్యంగా ఉంటుంది అనమాట. ఒక ఐదారు మెట్లు మాత్రమే ఉంటాయి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే. ఫ్రంట్ సైడ్ నుంచి
ఇది బ్యాక్ సైడ్ నుంచి పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తే మెట్లు ఎక్కాల్సిన పని ఉండదు అనమాట. ఫ్రంట్ నుండి అయితే చాలా మెట్లు ఉంటాయంట. ఇక్కడ బ్యాక్ నుంచి ఒక బహుశా ఒక ఐదారు మెట్లు ఉంటాయి అంతే. ఇది గుడిలోకి పార్కింగ్ ఏరియాల నుంచి దారి అన్నమాట. ఇక్కడనే లెఫ్ట్ సైడ్కి భోజనశాల ఉంటుంది, నిత్యాన్నదానం అండి. మేము వెళ్ళిన రోజు అయితే వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా జరిగిందనమాట.
ఇది స్వామివారిని ఊరేగింపు తీసుకెళ్లే రథం. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత మన సెల్ ఫోన్లు ఇక్కడే హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. ఇక్కడ రైట్ సైడ్కి సెల్ ఫోన్స్ హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట, లోపలికి అలో చేయరు.
ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి దీపము, నెయ్యి, ఒత్తులు ఇస్తారనమాట. గుడిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఇది గుడి ప్రాంగణంలో అందరు భక్తులు వచ్చి విశ్రాంతి తీసుకుంటారు అన్నమాట.
దీపారాధన చేసిన తర్వాత కొన్ని మెట్లు దిగి గుండం వద్దకు వస్తే గుండం మధ్యలో స్వామివారి విగ్రహం, నాలుగు వైపులా నాలుగు మంటపాలు ఏర్పాటు చేయబడినవి. ఇవి నాలుగు వేదాలకు ప్రతీకలుగా చెప్తుంటారు. స్వామివారి విగ్రహం బాగా ఎత్తుగా ఉండడం వల్ల మనం కింది నుంచి స్పష్టంగా చూడలేము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూస్తే స్వామివారు స్పష్టంగా కనబడతారు. స్వర్ణగిరి దేవాలయానికి వెళ్ళే దారిలో కొద్ది దూరంలో మట్టి రోడ్ అన్నమాట. అడుగడుగున గుంతలు, కెమెరా ఎట్లా ఊగుతుందో చూడండి. ఈ రోడ్డు వేసే వరకు అసలు సర్జరీలు అయిన వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే గుడికి వెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఫర్దర్ వీడియోస్ నోటిఫికేషన్ మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.